నమస్కారం. ఈరోజు భారత స్వాతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు అందరికీ కూడా తెలుపుకుంటూ, మిత్రులు, స్నేహితులకి, బంధువులకి, అలాగే హితులకి, మా బీజేపీ పార్టీ కార్యకర్తలకి, నా సహచరులకి, నాయకులకి అందరికీ కూడా భారత స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. నిజంగా భారతదేశానికి స్వాతంత్ర దినోత్సవం రోజు కానివ్వండి, రిపబ్లిక్ డే నాడు కానివ్వండి, జెండాను ఆవిష్కరించడం అనేది ఒక సాంప్రదాయం. ఈ ఈ యొక్క సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ ఈ ఆగస్టు పదిహేనవ తారీఖుని గౌరవనీయ దేశ ప్రధాని గారు నరేంద్ర మోడీ గారు జెండా ఆవిష్కరిస్తారు. ఈ మరి అప్రహితహతంగా కొనసాగుతున్నాయంటే బీజేపీ పరిపాలన సాధించిన విజయాలు అన్నీ కూడా వారు ఈ యొక్క ప్రసంగంలో మన జెండా ఆవిష్కరణ అనంతరం ప్రజలకి తెలపడం అనేది జరుగుతుంది. అలాగే మనం ఈరోజు దేశభక్తి కలిగినటువంటి ఒక మహాపురుషుని యొక్క గురించి మనం ఈరోజు ఒక్కసారి వారిని నెమరు వేసుకుందాం, వారి యొక్క జ్ఞాపకాలని. అలాగే ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలలో నీతి నిజాయితీ కలిగినటువంటి మహనీయుడిగా తమిళనాడు రాజకీయాల్లో రాజాజీ ఎలాగో, బీహార్ రాజకీయాల్లో రాజేంద్ర ప్రసాద్ లాంటి వారు, ఆంధ్ర రాజకీయాల్లో శ్రీ కొండా వెంకటప్పయ్య గారు. ఈ కొండా వెంకటప్పయ్య గారు పాత గుంటూరులో పద్దెనిమిది వందల అరవై ఆరో సంవత్సరంలో జన్మించారు. వారు న్యాయవాద వృత్తిలో ఉండేవారు. వారి పౌర సేవలన్నా, దేశ సేవన్నా, ప్రజలకు సేవ చేయడం అన్నా ఆయనకి చాలా ఇష్టం. అందుచేతే స్వాతంత్ర సమరంలో కూడా వారు పాల్గొన్నారు. సహాయ నిరాకరణ ఉద్యమంలో కానివ్వండి, క్విట్ ఇండియా ఉద్యమంలో కానివ్వండి, ఉప్పు సత్యాగ్రహంలో కానివ్వండి, వారి యొక్క పాత్ర ఉంది. ముఖ్యంగా ఏంటంటే పెదనందిపాడులో వారు పన్నుల నిరాకరణ ఉద్యమాన్ని కూడా నడిపారు. ఏం చేయంటే ఎందుకు చెప్పాలంటే వారు గ్రంథాలయ ఉద్యమాన్ని, అలాగే ఏంటంటే హిందీ ఈ మహా హిందీకి మహాసభకు కూడా వారు పనిచేశారు. హిందీ మహాసభకు కూడా వాళ్ళు అధ్యక్షుడిగా పనిచేశారు. అలాగే అంటే ఆంధ్ర మహాసభకి మొదటి సెక్రటరీగా పనిచేశారు వారు. అలాగే ఏంటంటే ఈయన ఈయన యొక్క జాతీయ రాజకీయాల్లో పండిట్ మదనమోహన మాలవీయ ఎలాంటి వారో, ఇలాగే ఆంధ్ర రాజకీయాల్లో కొండా వెంకటప్పయ్య గారికి అలాంటి పేరు రావడం అనేది జరిగింది. అంచేతే ఆయన యొక్క ఆస్తిని, ఆయన యొక్క ఇల్లు మొత్తం, ఆయన యొక్క ల్యాండ్ ప్రాపర్టీ అంతా కూడా అమ్మేసి ప్రజల కోసమే ఈ అంకితం చేసినటువంటి వ్యక్తి.
ఆయన రచయిత కూడా. ఆయన డచ్ రిపబ్లిక్ అని ఒక బుక్, ఒక పుస్తకం రాశారు ఆయన. ఆయన వక్త. ఆయన ఏంటంటే ఆధునిక రాజ్యాంగ సంస్థలు అనే ఒక పుస్తకాన్ని కూడా రాశారు ఆయన. ఆయన తర్వాత ఏంటంటే ఆయన యొక్క స్వీయ చరిత్ర కూడా రెండు భాగాలుగా రాశారు ఆయన. ఆయన కొండా వెంకటప్పయ్య గారి యొక్క మనం ఈరోజు ఎందుకు మనం గుర్తుపెట్టుకోవడం, ఆయన పంతొమ్మిది వందల నలభై తొమ్మిదో సంవత్సరంలో ఆగస్టు పదిహేనో తారీఖునే కాలధర్మం చెందడం అనేది జరిగింది. అంటే అటువంటి మహనీయుడి యొక్క మన యొక్క జీవిత చరిత్రలు తెలుసుకొని ఆయన ఏంటంటే స్వార్థం కోసం రాజకీయాల్లో కాకుండా నిజాయితీగా నిస్వార్థంగా దేశం కోసం ప్రజల కోసం ఆయన యొక్క నిజంగా అర్పించ తనకు తాను అర్పించుకున్నటువంటి మహా వ్యక్తి ఆయన. అంచేత ఆయనకి దేశభక్త అనే ఒక బిరుదు అనేది కూడా ఆయనకు ఉందన్నమాట. అంటే ఇంకేంటే చాలా ఇది చదువుకునే పిల్లలకు కూడా ఏంటంటే జనరల్ నాలెడ్జ్లో ఒక బిట్టు మాట. దేశభక్త అనే బిరుదు ఎవరికి వచ్చిందా అంటే కొండా వెంకటప్పయ్య గారికి మాత్రమే ఆయనకి ఆయన్ని పిలుచుకుంటారు. ఈయన ముఖ్యంగా ఏంటంటే పంతొమ్మిది వందల రెండో సంవత్సరంలో కృష్ణాపత్రికని ఆయన స్థాపించారు. తర్వాత ఆయన ముట్నూరు కృష్ణారావు గారికి ఆయన ఇవ్వటం అనేది జరిగింది. ఆయన ముఖ్యంగా ఏంటంటే కృష్ణ గుంటూరు జిల్లాలకి ప్రత్యేకంగా గోదావరి జిల్లాలకు కలిపి ఒకే నియోజకవర్గం ఉండేది మాట అప్పట్లో ఎమ్మెల్సీకి. ఎమ్మెల్సీగా కూడా పనిచేశారు. కానీ తర్వాత రాజకీయాలకి ఆయన నష్టగా ఆ ఎమ్మెల్సీ పదవిని కూడా ఆయన వదులు వదులుకోవడం అనేది కూడా జరిగిందన్నమాట. అంటే ఆయన యొక్క ఆయన కేవలం రాజకీయాల్లోనే కాదు, నాటకాల్లో కూడా ఆయనకి ఇష్టం. స్త్రీ వేషాలు వేశారు వారు. ఆయన ఏంటంటే ముక్కుసూటిగా మాట్లాడే వ్యక్తి ఆయన. ఆయన స్వాతంత్రం వచ్చిన తర్వాత కొద్దిమందికే ఇది స్వాతంత్రం వచ్చినట్టుగా ఉంది అని మహాత్మా గాంధీ గారికి ధైర్యంగా లెటర్ రాసినటువంటి మహా వ్యక్తి ఆయన. ఈయన స్వరాజ్యంపై తన యొక్క అభిప్రాయాలని వ్యక్తం చేశారు. సామాన్యుడికి స్వరాజ్యం వచ్చిన లాభం ఏమీ లేకుండా పోయింది, ఈ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు అధికారులపై పెత్తనం చేస్తున్నారు, సామాన్యుడికి ఏ రకంగానూ మనకు ఇది స్వాతంత్రం ఉపయోగపడటం లేదని గళమెత్తినటువంటి మొట్టమొదటి వ్యక్తి ఎవరయ్యా అంటే కొండా వెంకటప్పయ్య గారు. మహాత్మా గాంధీ గారికే ఆయన యొక్క అభిప్రాయాలన్నీ గుర్తించారు. చివరికి ఏంటి చెప్పమంటారా, వారి యొక్క గృహమే వాళ్ళ పిల్లలు ఏం చేశారంటే నవోదయ విద్యాలయానికి అప్పగించడం అనేది జరిగింది అన్నమాట. అంటే ఆయన ఆస్తి అంచితే ఆయనకి ఎప్పుడూ కూడా ఏంటంటే ఈయన పంతొమ్మిది వందల ముప్పై ఏడో సంవత్సరంలో ఎమ్మెల్సీగా ఎన్నికైనా సరే అచిరికాలంలోనే సహాయ నిరాకరణ ఉద్యమ సమయంలోనే అనుకుంటా ఆయన రాజీనామా చేయటం అనేది జరిగిందన్నమాట. అటువంటి మహనీయుడి గురించి మనం తెలుసుకోవడం ఈరోజు ఆగస్టు పదిహేను రోజునే దేశభక్త అనే బిరుదు కలిగినటువంటి కొండా వెంకటప్పయ్య గారి గురించి మనకి తెలియ మీకు మీకు వారి గురించి మీతో షేర్ చేసుకోవడం నేను ఎంతో చాలా గర్విస్తున్నాను. ఎందుకంటే అటువంటి మరి రాజకీయ నాయకులు అనగానే మనం స్వార్థం వదులుకొని మన నిస్వార్థంగా అంటే తా ప్రజల కోసం ఎవరైతే నిజాయితీగా పనిచేస్తారో మరి వాళ్ళకి ఎప్పుడు కూడా ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా స్థానాన్ని పొందుతారు అనడంలో సందేహం లేదు. అదే అంచేతే మన దేశభక్తి, దేశభక్త అనే బిరుదు కలిగినటువంటి కొండా వెంకటప్పయ్య గారికి మనం నివా ఘనమైన నివాళులు అర్పించుకుంటూ మరొక్కసారి అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ మీ దగ్గర నుంచి సెలవు తీసుకున్నాను. మీ doctor Chaganti Narasimharao, retired principal. నేను బీజేపీ ధార్మిక సెల్ కోకన్వీనర్. నమస్కారం.